గవర్నమెంట్ విడుదల చేసే జాబ్ నోటిఫికేషన్స్, ప్రతిరోజు న్యూస్ పేపర్లు, విద్యా సమాచారము, ఉద్యోగ సమాచారం కొరకు ప్రతి ఒక్కరూ మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ నెల ఇరవై ఒకటిన పంచాయతీ సెక్రటరీ ప్రిలిమ్స్ నేటి నుంచి అంటే ఈరోజు హాల్ టికెట్లు అనేది ఈ ఏపీపీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతామని చెప్పి న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ హాల్ టికెట్లకు సంబంధించి లింక్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ వెళ్ళి డైరెక్ట్గా ఆ సైట్లో క్లిక్ చేసి హాల్ టికెట్లు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా చూడండి, ఈ జిల్లాల వారీగా కొన్ని పంచాయతీ సెక్రటరీ పోస్ట్ అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. శ్రీకాకుళంలో నూట ఏడు పోస్టులు ఉన్నాయి, విజయనగరంలో నూట పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి, విశాఖపట్నంలో నూట ఐదు, ఈస్ట్ గోదావరిలో తొంభై రెండు, వెస్ట్ గోదావరిలో ఇరవై ఒకటి, కృష్ణాలో పంతొమ్మిది, గుంటూరు నలభై ఎనిమిది, ప్రకాశం నూట అరవై ఏడు, నెల్లూరు అరవై రెండు, చిత్తూరు నూట ముప్పై నాలుగు, అనంతపురం ముప్పై ఎనిమిది, కర్నూలు ఎనభై ఎనిమిది ఉన్నాయి. కడప జిల్లాలో ఖాళీగా ప్రకటించలేదు. కొత్తగా ప్రకటించిన ఖాళీలు వెయ్యితో పాటు గతంలో మిగిలిపోయిన ఖాళీలు యాభై ఒకటి, మొత్తం కలిపి వెయ్యిన్ని యాభై ఒక్క పోస్టుల భర్తీకి ఏపీపీఎస్సి ప్రిలిమ్స్ మెయిన్తో రెండు విడతలుగా పరీక్షలు నిర్వహిస్తోంది. ప్రిలిమ్స్ పరీక్షను నూట యాభై మార్కులకు రెండు విభాగాలుగా సిలబస్ రూపొందించారు. సెక్షన్ ఏలో జనరల్ స్టడీస్, సెక్షన్ బిలో పంచాయతీ వ్యవస్థపై ప్రశ్నలు అడుగుతారు. ఈ నెలలో ఏపీపీఎస్సీ నిర్వహించబోయే మరికొన్ని పరీక్షలు చూడండి. ఈ ఏప్రిల్ పదిహేడు తేదీ assistant motor vehicle inspector exam ఉంటుంది. అదేవిధంగా ఏప్రిల్ పదిహేడు అగ్రికల్చర్ ఆఫీసర్స్ మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది. అదేవిధంగా ఏప్రిల్ ఇరవై ఒకటి పంచాయత్ సెక్రటరీ ప్రిలిమ్స్ ఉంటుంది. ఏప్రిల్ ఇరవై ఐదు ఇన్స్పెక్టర్ ఆఫ్ బ్రాయిలర్స్, అదేవిధంగా ఏప్రిల్ ఇరవై ఐదు డిప్యూటీ ఇన్ఫర్మేషన్ ఇంజనీర్, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రీసెర్చ్ ఆఫీసర్స్, ఏప్రిల్ ఇరవై తొమ్మిది ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ మెయిన్స్, ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై అసిస్టెంట్ తెలుగు ట్రాన్స్లేటర్. చూడండి, ఈ పంచాయతీ సెక్రటరీకి అయితే గ్రూప్ వన్ గ్రూప్ టూ కన్నా ఎక్కువ సంఖ్యలో పోటీ పడుతున్నారని చెప్పి ఇక్కడ న్యూస్ అయితే రావడం జరిగింది. దగ్గర దగ్గర ఐదు లక్షల మంది అయితే ఈ ఎగ్జామ్స్కి అయితే రాశారని చెప్పి ఇక్కడ న్యూస్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ సమాచారం అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. కావున ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఫేస్బుక్, వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరు మన all educational update channel subscribe చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అయితే నొక్కండి. Thank you for watch this video.